అడవిలో ఎట్టంటే అటు వెళ్తే దారి మిస్ అయిపోతామండి. ఒకవేళ దారి మిస్ అయిపోయినామంటే చిన్న చిన్న దారులైనా ఇక్కడెక్కడ ఉంటారు. ఇట్లా మిస్ అయినప్పుడు ఏంటంటే ఒక చిన్న సిగ్నల్ అనమాట. ఇప్పుడు నేను సిగ్నల్ ఇస్తాను మా ఆయన ఎక్కడున్నాడో తెలియడానికి. అడుగు, ఇటు సైడ్ అయితే వినిపిస్తుందండి పదం. నేనైతే తలకి గుడ్డ కట్టుకునేసరికి లేట్ అయిపోయింది. మా ఆయన ముందుగానే వచ్చేసాడు. ఇప్పుడు ఈ పుల్లల్ని మేము ఏరుకొని ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇగో ఆల్రెడీ ఇక్కడ కొద్దిగా ఏరి పెట్టేస్తున్నాడు మా ఆయన. వెళ్ళిపోతా ఉన్నట్టున్నాడు. ఓయ్, ఎటు రావాలి నాన్న? మా ఇంటెంబడి కానీ ఈ కట్లు కానీ ఉంటే రోజు పండగ వాతావరణం నాకు కట్లుంటే. అక్కడున్నాడు మా ఆయన. ఉన్నాయి కట్లా?
లేవు. ఆ తప్పకలు చూసి కట్లు అనుకున్నా నేను.
తప్పకలైనా బాగా మండుతాయి కానీ.
మండుతాయా?
ఏమో మండుతాయి, మండుతాయి అనుకుంటా.
ఇవి ఎత్తాలి ఇట్లా.
ఏమోయ్యా, మళ్ళీ వేస్ట్ అయితే.
ఇవి చూసి కట్లు అనుకున్నా నేను. తప్పకలని ఏరాలి తప్పదుగో. మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ జామల చెట్లు అనమాట. నరికేశారు, నరుక్కొని ఎత్తుకెళ్ళిపోయారు అనమాట.
ఇక్కడికి
పశువులు గొర్రెలు అన్నీ మేపుతుంటారు.
ఇక్కడ మేపి వెళ్తూ వెళ్తూ ఇట్లా చేతిని పట్టుకొని కట్టె పుల్లలు తీసుకెళ్తా ఉంటారు.
మాకు ఇప్పుడు పొయ్యిలోకి కావాలి. అన్ని తప్పకలు ఉన్నాయి. ఇట్లా ఏరుకోవాల్సి వస్తుంది ఈ మొక్కలు.
చాలు అంత మా అయ్యే చాలు మనకి. అటట ఏరేసామంటే
ఏరేద్దాం మొక్కలు. ఇగో ఇలాంటి మొక్కలు ఉంటున్నాయి, ఏరదాం ఇప్పుడు.
ఇంత పెద్ద పెద్ద చెట్లు కొట్టి లోడింగ్ అయిపోయింది, మొత్తం వదిలేసారు వీటిని. పరిగిలాగా ఇప్పుడు మేము కట్లు ఆల్రెడీ పరిగి అయిపోయింది, ఏరేసారు. ఇంకా లాస్ట్ అడుగుల పడుగులో మేము వచ్చి తీసుకెళ్తున్నాం.
లేదనుకుంటే తప్పకలు ఎత్తుకోవాలి, మండుతాయి కానీ బాగా.
ఒకసారి నేను ట్రై చేసి ఒక నాలుగు ఎత్తుకుపోయి ట్రై చేద్దాం, మండాయి అనుకో తీసుకెళ్ళిపోవటమే.
లోడ్ చేసి. ఆకు కింద ఉంటున్నాయి ఈ చెట్లు. ఈ మొక్క పెద్దదా?
యా, నేను కూడా అట్టే అనుకున్నాను, పెద్ద తప్పక.
పెద్ద కట్ట అనుకున్నా తప్పక.
కానీ అలా వేసిలే చూద్దాం ఒకసారి.
ఎందుకు బరువా?
మండిందేమో తీసుకెళ్తాం, తప్పకలేదు ఈసారి.
అన్ని తప్పకలే ఉన్నాయి ఆడ. ఇగో, అది చెట్టు.
అడవి కట్టి. అమ్మో, ఒక్కటి చాలు అడవి కట్టి అసలుకి. భయ్యా, ఈ అడవి కట్టెలు ఎంత వర్షాకాలమైనా వచ్చి ఎండు కట్టెలు, ఎండు పుల్లలు ఏరుకొని పోతే ఒక్క కొంచెం అట్ట ఆరితే చాలు, ఇవి చిన్నగా మండవు అసలుకి. అదృష్టం, రెండు దొరికినాయి అడవి కట్టెలు, ఎండిపోయిన కట్టెలు.
కట్టేది.
ఆ పక్క నుంచి లాగాలి దాన్ని.
లాగుదురా అయితే.
మొత్తం పోయింది.
చెప్పులు లేకుండా వచ్చింది.
కట్టెలు మొత్తం ఏరేసాము. ఇంకా వాటిని చిందరవందరగా ఉన్నాయి. వాటి అన్నిటిని వైన్గా తాళ్ళు పెట్టి తాళ్ళ మీద కట్టడానికి నీట్గా పేర్చేసుకోవాలి.
కతక్కనుంది, కదలట్లా. లావు అయిపోయినాయా?
కిందే మరి ముద్ద ఉండేది.
అసలు అనగను కూడా అనగట్లేదు కృప.
ఎలాగోలా కష్టపడి మోపునైతే కట్టి పైకి మీదకి చేర్చేసాం ఇద్దరం కలిసి. ఇప్పుడు మోపు కదలకుండా బండికి మోపుకేసి తాడు కట్టేస్తున్నాడు మా ఆయన. మా ఊరు వాళ్ళు అందరూ ఇట్లా అడవికి వచ్చి కట్టెలు ఎత్తుకెళ్ళేట, పెద్దోళ్ళు పిల్లలు మొత్తం వచ్చి కట్టెలు ఎత్తుకెళ్ళేటోళ్ళమే. పెద్దవాళ్ళతో పాటు మేము పిల్లలు అందరం వచ్చేసేది. మమ్మల్ని ఊరినే పెట్టుకున్న మాకు కూడా ఎంతో కొంత చిన్న మోపు అయితే కట్టేది ఇక్కడ నుంచి.
అర్థమవుతుందా అంటే మీకు ఏమైనా మొక్క అర్థమవుతుందా? ఒకప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇలాంటివి లేనేటప్పుడు అందరూ ఈ విధంగా కుటుంబం పరంగా వచ్చి ఇంట్లో కుటుంబంగా వచ్చి కట్లు మోపులు కట్టుకోపోయేది అనమాట.
అదే చెప్తా.
చిన్న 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 చిన్నవి, పెద్ద పెద్ద, పెద్దోళ్ళకి పెద్ద మోపు, చిన్నోళ్ళకి చిన్న మోపు అన్నట్టుగా. అది చూడు ఎట చెప్తుంది, అర్థం కాకుండా చెప్తుంది.
అంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలుగా వచ్చి కట్టెలు వేరుకునేసి వెళ్ళేటోళ్ళమే. ఇప్పుడు ఏంటంటే మా ఆయనతో పాటు అప్పుడు నడిచి వెళ్ళేటోళ్ళమే. ఇప్పుడు మా ఆయనతో పాటు బండ్లో వెళ్తాను. ఇప్పుడు అప్పుడు బండ్లు లేవు, ఇప్పుడు బండ్లు ఉన్నాయి. పైగా ఇంకోటి ఏంటంటే అదే ఇంకా అదేనండి.
ఇప్పుడు ఏడ కూర్చోవాలి నువ్వు?
ఇప్పుడు నేను ఎక్కడ కూర్చొని వెళ్ళాలి, కట్టెల మీద కూర్చోవాలా లేకుంటే ఎక్కడ కూర్చోవాలో తెలీదు. ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంది. మా నాన్నతో పాటు వచ్చేదాన్ని కట్టెలకి, ఇప్పుడు మా ఆయనతో కట్టెలకి వచ్చాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. కానీ ఇప్పుడు ఇంటికి ఎట్లా వెళ్ళాలి, ఎట్లా, అప్పుడంటే నడిచేటోళ్ళం కాబట్టి మోపులు పెట్టుకుని వరుసగా ఇలా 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 సగం దూరం కలిసి అబ్బా పుర్రు నెబ్బుడుతుంది అనుకునేసి ఒకరిది ఒకరు నవ్వుకోవటం, అదే కొంచెం కామెడీగా ఈ మాటలు చెప్పుకున్నట్టు ఇంటికి వెళ్ళిపోయేది. ఇప్పుడు అయినా లేవు, ఎవరు రావట్లేదు కాబట్టి ఇంకా మా ఆయనతో పాటు నేను మా ఆయన వచ్చేసి కట్టెలకు వచ్చేసాము. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలనేది ఇప్పుడు పాయింట్ చూద్దాం ఫ్రెండ్స్. మా ఆయన టాలెంట్ ఎలా ఉంటుందో మరి.
అబ్బో!
నువ్వు బండి పట్టుకో, నాకు భయమేస్తుంది. ముందుకు వచ్చేసరికి ముందుకు పరిగెత్తినట్టుంది. కొంచెం భయంగా ఉంది, కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఆయనంటే భయం ఎందుకు? భయపడతా అంటే కృప అని చెప్పటికి భయం లేకుండా. నువ్వు ముందు చూడియా.
ఓ.
బస్సులు పోయే టయానికి బయలుదేరాము. ఇప్పుడు మా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మాకే తెలీదు. ఇంకా ఇట్లా వెనక చిన్నగా వెళ్ళాలి. దిగేది.
High.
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 High, మాకు దారి ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం ఇంటికి.
ఈ వేగం.
కదలనే కదలక్క, దారికి అడ్డం వచ్చేస్తుంది.
హై. గో.
ఇవే ఈ తప్పించుకుంటే ఇంక మనం వెళ్ళిపోవచ్చు త్వరగానా.
High. High. Array, పరిగెత్తేది ఎందుకు?
పరిగెత్తబాకండి మీరు.
మేము బాతాం కదా. అది కాల కాలం నేరుగా ఇంటికి వెళ్ళిపోతాం.
బర్రెలను అయితే తప్పించేసుకున్నాము చిన్నంగా, ఇంకా భయం లేదు, చిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతాం. ఈ పక్క పొలాలు, ఈ పక్క పొలాలు, మధ్యలో కాలువ, మధ్యలో కట్ట. ఈ కట్ట కట్ట నేరుగా మా ఇల్లు దాకా తీసుకెళ్ళిపోతుంది. ఈ కట్ట చెరువు కలిసిపోద్ది. ఆ చెరువు అమ్మడ మా ఇల్లులు.
అదిగో పిండి. ఒర్రి.
అయ్యి.
బండి పట్టుకున్నావు.
పైన పడిపోద్ది, చిన్న బరువు లేదు అది.
చెప్పుకుంటే నువ్వా?
ఆహా. ఎక్కడ వేసానా?
అక్కడే, ఇక్కడ ఇక్కడ ఇక్కడే వేసి, ఇక్కడే వేసి, ఇక్కడే వేసి.
తలకి ఎక్కడ వేస్తా? వేసేయడా?
ఆహా, మరి పొయ్యికి అడ్డంది. ఆ పక్కకి వేసినట్టు, లేకపోతే ఎట్ట కొట్టి ఇక్కడ అడ్డం అయిపోయింది పొయ్య.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు ఒక మంచి వీడియోతో అంతవరకు
వీడియోతో కలుసుకుందాం. ఇట్టే ఉంటుంది అనమాట పల్లెటూరులో జీవితాలు అంటే ఇలాగే ఉంటాయి. జీవన విధానం అనేది ఈ దీంట్లోనే చాలా సంతోషం, హ్యాపీగా ఉంటుంది మాకు. ఓకే అండి, బాయ్.
బాయ్.